ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో ఏదో చెప్పాలంట, నువ్వు ఇది విని తీరాలంట, లేకుంటే కష్టాలేనంట, వింటే అన్నీ కూడా నీకు శుభవార్తలేనంట అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మన సాయినాథుడు మనకు తెలియ అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఇది కూడా సాయినాథుడు మనకు అందిస్తున్నారు అంటే మన భవిష్యత్తులో ఇంకా మంచి రాబోతోంది, ఇంకా మేలు జరగబోతుంది అని అర్థం. మరి సాయినాథుడు మనకు అందిస్తున్నటువంటి కృప, కరుణ అనేది చాలామంది చెప్తూ ఉన్నారండి, వాళ్ళ అనుభవాలను పంచుకుంటూ ఉన్నారు. నిజంగా అంటే నిజంగా అక్క, నేను పదే పదే నేను సందేశాలను చూడడం వల్ల, వినడం వల్ల నా జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయట పడలేను అనుకున్న టైంలో నాకు ఈ సందేశాలు ఎంతగానో సహాయకరంగా అనిపించాయి అక్క. నిజంగా ఈ రోజున ఆనందంగా జీవితంలో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాయినాథుడు ఉన్నారు అని నాకు కాన్ఫిడెన్స్ అనేవి మీ వీడియోలు చూడడం వల్ల నాకు చాలా అంటే చాలా మంచి అనిపిస్తోంది అక్క అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మన జీవితంలో ఇన్నిన్ని మార్పులు జరుగుతూ ఉన్నప్పుడు మనం మన సాయినాథునికి కృతజ్ఞతగా మన సందేశాలను మరికొంతమందికి చేరజేయటమే మన ఇదండి. తప్పకుండా మీరందరూ కూడా సాయినాథుని సందేశాలని సాయి బిడ్డలకు చేరే విధంగా మీరైతే సహాయం చేయండి. తప్పకుండా సాయినాథుడు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందని నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డా, సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో మాట్లాడతారు. ఆ పరమేశ్వరుడు చెప్పిన ఈ మాటలు విని నీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పి నేను ఆశిస్తూ పరమేశ్వరుడు చెప్పే మాటల్ని నేను నీకు చెప్పబోతున్నాను తల్లి. ఎప్పుడూ కూడా కష్టాలు, కన్నీరు అని చెప్పి అంటూ ఉంటావు కదూ. అయితే నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధలు, నీ సమస్యలు అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో నాకు పూర్తిగా తెలుసమ్మా. అయితే ఇప్పుడు పరమేశ్వరుడు నీతో ఏం చెప్తారో జాగ్రత్తగా విను. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాసంలో కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు.
పరమేశ్వరుడు పార్వతీదేవిని ఒక ప్రశ్న అడిగిందట. అంటే, స్వామి, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకేలాగా ఎందుకు లేరు? అంటే కొంతమంది బాగా ధనవంతులుగా ఉంటున్నారు, మరి కొంతమంది ఏమో కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు. ఇది ఎందుకు స్వామి అని చెప్పి అడిగిందంట. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా ఎందుకు ఉన్నారో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి కథను వినిపించడం అయితే మొదలుపెట్టారు. అయితే ఆ కథ ఏంటో ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకులు ఇద్దరు ఉన్నారండి. కొడుకు అంటే తండ్రికి ప్రాణం. అయితే కొడుకును చాలా గారాబంగా పెంచుకుంటూ ఉన్నాడు. కొడుకు అంతకంటే గారాబంగా పెరిగాడు. అంతే కదా, పిల్లలు కొంచెం గారాబం చేస్తే ఇంకొంచెం ఎక్కువ గారాబంగా తయారవుతారు. అయితే ఈ పిల్లవాడు చిన్నప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా సూర్యోదయానికి ముందు నిద్ర లేచిన పాపానే పోలేదు. ప్రతిరోజు కూడా బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు ఏదో చిన్న చిన్న తరగతులు కనుక చూసి చూడనట్లుగా స్కూల్లో ఏదో ఒక నచ్చజెప్పి తండ్రి వదిలిపెట్టి వచ్చేవారు. కానీ పెద్దయ్యే కొద్దీ కూడా పిల్లలు క్లాసులు పెరిగే కొద్దీ కూడా ఆ పిల్లవాడు కాలేజీకి వచ్చే కొద్దీ కూడా ప్రతిరోజు కూడా కాలేజీకి లేటుగా వెళ్ళడం అయితే స్టార్ట్ అయింది. అప్పుడు అక్కడ ఉన్న టీచర్లు అందరూ కూడా అబ్బో లేటుగా వస్తున్నాడు, మొద్దు మొద్దువాడు, మొహం మొహం వాడు అని చెప్పి ఒక ముద్ర వేయడం అయితే మొదలు పెట్టారనమాట. ఆ మాటలు ఇప్పుడు ఏ మనిషికైనా సరే ఒక నెగిటివ్ అంటే వింటే పదే పదే నువ్వు మంచోడివి కాదు, నువ్వు మంచివాడివి కాదు అంటే అవతల మనిషికి కూడా నిజంగా మంచివాడు కాకుండానే పోతారు. ఇలా మొద్దోడు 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 అనేసరికి ఆ పిల్లవాడు కూడా నిజంగా మొద్దోడుగానే ఎందుకు ఇంతకు పనికిరాని వాళ్ళలాగా తయారయ్యానని చెప్పి అలా అనుకుని నిజంగా మొద్దుగానే తయారైపోయాడు. ఇక అలాగే సంవత్సరాలు కూడా గడిచిపోతూ ఉన్నాయి. వాళ్ళ స్నేహితులందరూ కూడా మంచిగా చదువుకుని చక్కగా ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇదంతా కూడా వాడి కళ్ళ ముందే జరుగుతూ ఉంది. కాకపోతే మనసులో బాధ, అందరూ కూడా మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాలు వచ్చినాయి, లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు, నాకేమో మార్కులు రాలేదు, ఉద్యోగం కూడా రాలేదు, జీతము లేదు అని చెప్పి అదే దిగులు. కానీ అతని సోమరితనంలో మాత్రం మార్పు అయితే రాలేదు. ఎప్పుడు కూడా అలాగే పది గంటలకు, పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు ఇక కాలేజీ కూడా అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా అడిగేవారు కాదు. అట్లా లేక అడగకపోయేసరికి ఇంకా ఆలస్యంగా ఒంటి గంటకు కూడా నిద్ర లేచేస్తూ ఉన్నాడు. ఇదంతా చూసి తండ్రికి నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కానీ తండ్రి మాట ఏమాత్రం కూడా ఆలకించడం లేదు. ఒకరోజు తండ్రికే ఒక ఆలోచన వచ్చింది. నేను వీడు ఇలా చేస్తే వినడు, ఇలా చెప్తే చెప్పే రకంగా చెప్పాలని చెప్పి అనుకుని ఒకరోజు ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఊర్లోనే ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఒక గురువు గారు ఉంటారు. ఆశ్రమం దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా గురువుగారికి చెప్తారు. అయితే గురువుగారు ఒక సలహా ఇస్తారు. ఇక సలహా మేరకు ఆ యొక్క తండ్రి సంతోషంగా తన బిడ్డ దగ్గరకు వచ్చి, నాన్న నీ స్నేహితులందరూ కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు కదా, మంచి మంచి శాలరీలు కూడా అందుకుంటూ ఉన్నారు కదా, నీకు కూడా అలా అందుకోవాలని ఆశగా లేదు అంటే, అయ్యో నాన్న నాకెందుకు లేదు, వాళ్ళకు వాళ్ళ విజయానికి ఉన్న రహస్యం ఏంటో చెప్పమంటే నాకు చెప్పడం లేదు, కాస్త నువ్వన్నా కనుక్కొని చెప్పు నాన్న, అంటే ఆ రహస్యం ఏమిటో నేను తెలుసుకునే వచ్చాను అంటే, అవునా చెప్పు నాన్న చెప్పు, ఆ రహస్యం ఏంటో చెప్తే నేను కూడా పెద్ద ఉద్యోగం తెచ్చుకుని డబ్బు సంపాదించుకుంటాను అని చెప్పి ఆశగా అడుగుతాడు. అయితే ఆ రహస్యం అంటే దానికి ఒక మంత్రం ఉందంట. ఆ మంత్రం అనేది మన ఊరి ఆశ్రమంలో ఉన్న గురువుగారు చెప్తారంట. మరి ఆ గురువుగారి దగ్గరికి నువ్వేమో వెళ్ళాలి అంటే, సరే నాన్న నేను వెళ్తాను నాన్న అని చెప్పి అంటాడు ఆరాటంగా. కానీ వెళ్ళే ముందు ఈ ఒక్క మాట విను నాన్న అని ఆపేస్తాడు. ఎందుకు నాన్న ఆపావు, ఎందుకు నాన్న చెప్పు చెప్పు, ఏం వినాలో చెప్పు అని చెప్పి అడుగుతాడు. అయితే ఏం లేదు నాన్న, ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలి అంటే సూర్యోదయానికి ముందే వెళ్ళాలి, నువ్వేమో బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటావు, నిద్ర లెగవు, ఎలా మరి నీకు సాధ్యపడదు కదా అంటే, లేదు నాన్న ఎలాగైనా సరే కానీ రేపు ఉదయాన్నే నేను గురువుగారి దగ్గరికి వెళ్తాను. ఏ టైంకి వెళ్ళాలి అంటే గురువుగారి దగ్గరికి మూడు గంటలకు ఉదయాన్నే వెళ్ళాలి నాన్న అని చెప్పి చెప్తే అలారం పెట్టుకుని పడుకుంటాడు ఆ బాబు. కానీ అలారం మోత కూడా అతనికి నిద్ర లేపలేకపోయింది. ఇక ఉదయాన్నే తండ్రి ఆ యొక్క అబ్బాయి రూమ్కి వచ్చి, నువ్వు మారవరా అని చెప్పి మనసులో అనుకుని వెళ్ళిపోతాడు. కానీ ఆ పిల్లవాడికి బాగా అంటే ఒక రకమైనటువంటి గిల్టీనెస్, అంటే ఒక రకమైన సిగ్గు అనేది అనిపిస్తుంది. అబ్బా వెళ్ళలేకపోయానా, అయ్యో సరే ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఆతృతగా మనసులో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే కాలికి ఏదో రాయి పొడుచుకుని దెబ్బ తగులుతుంది. అట్లా బయట తిరుగుతూ ఉన్నప్పుడు దెబ్బ తగులుకుని నా కాళ్ళు అంతా కూడా బాగా నొప్పిగా ఉంటుంది. రాత్రంతా కూడా నిద్రపోడు అనమాట. ఇంకా నొప్పితోటి ఇదే సరైన నిద్రపోని సమయం, నేను ఈ రోజన్నా వెళ్ళాలి అనుకుంటాడు. సరిగ్గా రెండున్నర గంటలకు అతను సూర్యోదయానికి మేలుకుని ఉండడం, సూర్యోదయానికి ముందే మేలుకొని ఉండడం అతని జీవితంలో ఆ రోజే మొదటి రోజు. ఇక ఎలాగైనా సరే కానీ వెళ్ళాలి అని చెప్పి ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుగారిని అయితే కలుస్తారు. ఆ బాబు గురువుగారిని చూడగానే, రా బాబు, నీ గురించే మీ నాన్నగారు చెప్పారు, నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావు కదూ, ఆ మంత్రం ఏంటో నేను చెప్తాను, కానీ ఆ మంత్రం ఏమిటో నీకు చెప్పే ముందు నువ్వు ఇక్కడ ఆశ్రమంలో ఒక ఇరవై ఒక్క రోజులు ఉండి ఒక దీక్ష తీసుకోవాలి. ఆ దీక్ష అయిపోయిన తరువాతనే ఆ మంత్రం అనేది నీకు చెప్పబడుతుంది అని చెప్పి అంటే, సరే గురువుగారు, నేను దీక్ష తీసుకుంటానండి. దీక్ష కోసం ఏం చేయాలి అంటే నేను ఇక్కడ ఉన్న ఆశ్రమంలో చిన్న చిన్న పనులు చేస్తూ ఉండాలి. సూర్యోదయానికి నిద్ర అంటే సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి నీ పనులన్నీ కూడా ముగించేసుకుని చక్కగా నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి చెప్తారు. తప్పకుండా చేస్తాను అని చెప్పి అతను ఇంకా అంటే కొత్త కదండి, ఆ కొత్తలోనే చేస్తాడు, గబగబా అన్నీ చేసేసుకుంటాడు, నిద్ర లేస్తాడు. సరిగ్గా ఐదు రోజులు నిద్ర లెగుస్తాడు. ఏడో రోజు నిద్ర లెగవడు, ఏడో రోజు ఎనిమిదో రోజు నిద్ర లెగవలేడు. ఇక నిద్ర లెగవకపోయేసరికి పొద్దు సరి పొద్దున్నే అందరూ లేచిన తర్వాత ఎప్పుడుకో మధ్యాహ్నం పూట లేస్తాడు. అయ్యో నేనేంటి ఇంతసేపు పడుకున్నాను, ఎప్పుడో లెగవాలి కదా, అయ్యో ఇంతసేపు పడుకున్నానే అని చెప్పి సిగ్గుతో ఎంతో బాధపడిపోతూ తన యొక్క చేసిన పనికి యొక్క తను చాలా బాధపడిపోతూ పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నన్ను క్షమించండి, నేను నిద్ర లెగవలేకపోయానండి, నా సంకల్పం అంతా కూడా భంగం అయిపోయింది అంటే, ఏమి పర్వాలేదు నాయనా, నీకు ఇప్పుడే కదా కొత్త కదా, కొంచెం నిదానంగా అన్నీ అలవాటు అవుతాయి, మళ్ళీ సంకల్పించుకో, మళ్ళీ దీక్ష తీసుకో, మళ్ళీ ఇరవై ఒక్క రోజులు మొదలు పెట్టుకో అని చెప్పి చెప్పగా గురువుగారు చెప్పినట్టుగా ఈసారి మాత్రం గట్టిగా నేను చేస్తాను గారు, మీరు చెప్పింది చెప్పినట్లు, ఇదంతా ఉదయాన్నే చేసుకోవచ్చు కదా, నేను ఇప్పుడు నిద్ర లేస్తే అప్పుడు చేసుకోవచ్చు కదా, సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్త సమయంలో ఎందుకు చేయాలి, దానికి కారణం ఏమైనా ఉందా అని చెప్పి అడగగా అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, నాయన బ్రహ్మ ముహూర్తం అంటే అది మామూలు సమయం కాదు, దైవం శక్తి మొత్తం కూడా ఆ ముహూర్త సమయంలో నిండి ఉంటుంది నాయన. ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో నువ్వు కనుక ఏదైతే కనుక సంకల్పించుకుని నీ ఇష్ట దైవాన్ని తలచుకుని నీ యొక్క సంకల్పం కనుక సిద్ధించాలి అని గట్టిగా స్మరించుకుని ధ్యానంలో గనక కూర్చుంటావో సరిగ్గా ఇరవై ఒక్క రోజు కల్లా కూడా నీ సంకల్పం నెరవేరిపోతుంది. ఉదయం అంటే సంధ్యా సమయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రుద్రకాలం నడుస్తుంది. తొమ్మిది గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు రాక్షస కాలం నడుస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా గంధర్వకాలం నడుస్తుంది. మధ్యాహ్నం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి కూడా మళ్ళీ ఉదయాన్నే ఆరు గంటల వరకు మనోహర కాలం. దీన్నే బ్రహ్మ ముహూర్త సమయము అని చెప్పి అంటారు. ఈ సమయంలో దేవతలందరూ కూడా చక్కగా ధ్యానంలో కూర్చుని ఎవరైతే ఈ సమయంలో నిద్ర లేచి ధ్యానంలో కూర్చుంటారో, దైవం మీద ఎవరైతే శ్రద్ధ పెడతారో, ఎవరి సంకల్పం సిద్ధించాలి అని చెప్పి గట్టిగా ధ్యానంలో కూర్చుంటారో వారి యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది అని చెప్పి చెప్పగా, సరే గురువుగారు, సరే మీరు చెప్పినట్టే బ్రహ్మముహూర్తాన్ని విలువను తెలుసుకున్న పిల్లవాడు చాలా సంతోషంగా వెళ్ళి ఆ రోజు నుంచి సరిగ్గా ఇరవై ఒక్క రోజుల వరకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి చక్కగా తను ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా సరే కానీ చక్కగా సుఖ ఆసనంలో కూర్చుని రెండు చేతులను ముడిచి గుప్పిడ పట్టుకొని ఆ యొక్క గాలి ముక్కు ద్వారా నిదానంగా పొట్ట నిండా కూడా పీల్చుకుని అలాగే ఒక సెకండ్ అంటే ఎంతసేపు ఉంచుకోగలుగుతారో అంతసేపు ఉంచుకుని తరువాత నెమ్మదిగా నోటితో వదులుతూ ఇలా మూడు నాలుగు సార్లు చేసిన తరువాత మా తన యొక్క ధ్యానం అనేది మొదలవుతుంది. ఆ ధ్యానం చేసే ప్రక్రియలో శ్వాస నెమ్మదిగా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదులుతూ మళ్ళీ శ్వాస నెమ్మదిగా ముక్కు ద్వారా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదులుకుంటూ దీన్నే ధ్యాన ప్రక్రియ అంటారు కదా. ఈ విధంగా ధ్యానంలో కూర్చున్నప్పుడు మన యొక్క ధ్యాస మొత్తం కూడా మన రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉండాలి. ఈ విధంగా ఆజ్ఞాచక్రంలో ఉండి ధ్యానం చేసే ముందు సంకల్పాన్ని తలుచుకుని ఆ దైవం మీద ఆ యొక్క దృష్టి పెట్టి చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆజ్ఞాచక్రం మీదే ధ్యాస పెట్టి ఉంచగలిగితే ఇక్కడ రెండు పాయింట్లు అండి. శ్వాస మీద ధ్యాస పెట్టొచ్చు, ఆజ్ఞాచక్రం మీదైనా ధ్యాస పెట్టుకోవచ్చు, ఏదో ఒక దాని మీద పెట్టుకోండి. ఈ విధంగా కనుక పెట్టి చేస్తే మనం ప్రశాంతంగా ఉంటాం. ఎటువంటి టెన్షన్స్ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటాం. ఉదయాన్నే నిద్ర లేక లేక లేవడం వల్ల చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో లేచి చదువుకునే పిల్లలు చదువులు ఎప్పుడు కూడా ముందుంటారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి ఎప్పుడు ధ్యానంలో కూర్చుంటారో వారందరి దగ్గరికి కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధన ద్వారాలు తెలుసుకుంటాయి. వారికి చేసే పని యందు ఇంట్రెస్ట్ అనేది అంటే ఆసక్తి పెరిగిపోయి వాళ్ళ పనులన్నీ కూడా సకాలంలో చక్కగా ఎటువంటి పెండింగ్లు లేకుండా ముగించుకోగలుగుతారు. తెలివితేటలు పెరుగుతాయి, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత కూడా పెరుగుతుంది. మనం చక్కగా నిండు నూరేళ్ళు కూడా జీవిస్తాము. ఆ విధంగా కనుక చేయడం వలన ఇక ఈ విధంగా ఇరవై ఒక్క రోజులు తను పూర్తి చేసుకున్న తర్వాత ఆ పిల్లవాడు గురువుగారి దగ్గరకు వెళ్ళి అంటాడు, ఇరవై రోజు ఇరవై ఒక్క రోజులు పూర్తయింది కదా గురువుగారండి, మీరు చెప్పింది చెప్పినట్లుగా నేను చేసుకున్నాను, ఇక ఆ మంత్రం ఏమిటో మీరు ఉపదేశిస్తే అది విని నేను సక్సెస్ అవుతాను అని చెప్పి అనగా, బాబూ ఇదే మంత్రం. అవును బాబు ఇదే మంత్రం. ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి కార్యక్రమాలన్నీ ముగించుకుని చక్కగా స్నానాన్ని ఆచరించి ధ్యానంలో కూర్చుంటారో వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో జరిగిపోతాయి. వారి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారి దగ్గరకు లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధనద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడో ఎండ బాగా ఎక్కిన తర్వాత నిద్ర లెగవటానికి నిన్ను దరిద్రం పట్టి పీడిస్తుంది అని చెప్పి గురువుగారు చెప్తారు.
అతను చేసిన తప్పొప్పులు ఏంటో తెలుసుకుని గురువుగారు చెప్పిన దాంట్లో నుంచి ఆంతర్యాన్ని తెలుసుకుని అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతాడు ఆ పిల్లవాడు. అయితే ఈ కథ అంతా కూడా ఆ యొక్క అమ్మవారికి పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరిస్తారు కదా. ఈ కథ ఇక్కడితో ముగిసింది. అయితే గనక ఈ కథ ద్వారా మనకు పర పరమేశ్వరుడు ఏం చెప్పాలనుకున్నది ఏంటి అంటే కనుక, ఎప్పుడు కూడా సోమరితనం విసిగిస్తున్నా కానీ, ఆరోగ్యం సహకరించకపోతున్నా కానీ, ఎప్పుడైనా అనుకున్న పనులు అనుకున్నట్టు జరగకపోయినా కానీ, కోరిన కోరికలు అనేవి తీరకపోయినా సరే కానీ వీటన్నిటికీ కూడా కారణం ఏంటో తెలుసా? నువ్వు సూర్యోదయం తరువాత నిద్ర లెగుస్తున్నావు కనుకనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి బిడ్డ. ఇక ఇరవై రోజులు గనక ఇరవై ఒక్క రోజులు నువ్వు సంకల్పించుకుని నువ్వు నేను చెప్పినట్లు ఈ కథలో ఆ విధంగా చేసుకున్నావు అంటే గనక నీ జీవితంలో, నీ ఆరోగ్యంలో, నీ యొక్క శారీరక ఆరోగ్యంలో, మానసిక ఆరోగ్యంలో ఎన్ని మంచి మార్పులు జరుగుతాయో, కలుగుతాయో, నీ జీవిత దినచర్యలో ఎంత అద్భుతం జరుగుతుందో, నీ జీవితంలో నీ జాతకంలో ఎంత అదృష్టం పడుతుందో ఒక్కసారి ఊహించావు అంటే నిజంగా అంటే నిజంగా ఆశ్చర్యపోతావు. ఇరవై ఒక్క రోజులు ఇలా చేసుకుని చూడు, నీ కర్మలన్నీ కూడా తప్పిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. నీ సంకల్పాన్ని చెప్పుకుని నీ ఇష్టదైవం మీద ధ్యాస పెట్టుకుని ధ్యానంలో కూర్చో. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల లోపే ఆ యొక్క దైవ అనుగ్రహంతో నీ కోరిక నెరవేరిపోతుంది అని చెప్పి సాయినాథుని యొక్క ఆంతర్యం, పరమేశ్వరుని యొక్క ఆంతర్యం, ఈ కథలోని సారాంశం ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు తెలుసుకోవాలండి. చాలామంది కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అసలు ధ్యానము అంటే ఏంటో, ధ్యానం యొక్క విలువ ఏంటో, బ్రహ్మ ముహూర్తం యొక్క విలువ ఏంటో ఎవరికి కూడా తెలియడం లేదు. అందరూ కూడా వారి యొక్క పనులలో చాలా అంటే చాలా బిజీ అయిపోతూ ఉన్నారు. ఎప్పుడో ఆరున్నరకు ఏడున్నర గంటలకు లేచి అయ్యో మమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది, అయ్యో మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఒక్క ఇరవై ఒక్క రోజులు జీవితంలో ఈ మార్పులు చేసుకుని చూడండి. దీక్ష తీసుకున్నట్లుగా నలభై ఒక్క రోజులు అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకుంటూ ఉంటారు కదా, అలా మనం కూడా ఇరవై ఒక్క రోజులు దీక్ష తీసుకున్నట్లుగా ఈ మార్పులు చేసుకుని చూద్దాం. శారీరకంగా మానసికంగా ఎన్ని రకాలైన అద్భుతాలు మన జీవితాల్లో జరుగుతాయో మనకే తెలుస్తుందండి, మనకే అర్థమైపోతుంది. మరి ఈరోజు సాయినాథుని యొక్క ఆంతర్యం ఏంటో కూడా మనకు తెలిసింది కదూ. మరి ఇందులో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, మనం పూర్తిగా గ్రహించగలిగాం కదా. మరి ఈ వీడియో మనకు నచ్చింది అనిపించిన వారందరూ ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మొదటిసారి కనుక saibaba సన్నిధిలోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.